నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమం. ఈరోజు మనతో JC K Manoj Kumar, president of JCI Indore taekwondo black belt fourth degree, Nizamabad district taekwondo association general secretary మరియు Olympic member, Nizamabad optometric president and Guinness Book of Record మరియు Indian Book of Record and sand artist, DOA faculty in Siddhartha Institute of Medical Technology. మరి ముందుగా వారు మనతో ఉన్నారు, welcome చెప్పేద్దాం. నమస్కారం సార్, welcome to K6.
నమస్కారం అండి.
సార్, ముందుగా తైక్వాండో ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు? ఎందుకు స్టార్ట్ చేశారు? తైక్వాండో అంటే ఏంటి?
మేడం, నేను తైక్వాండో 2003లో స్టార్ట్ చేసిన. నా సెల్ఫ్ గురించి నాకు ఒక ఇంట్రెస్ట్ ఉండే ఏదైనా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని. సో దాంట్లో సెర్చ్ చేస్తే one of the best taekwondo అనిపించింది. సో 2003లో నేను taekwondo, when I was in the inter first year, నేను అప్పుడు తైక్వాండో స్టార్ట్ చేసిన. అండ్ దాన్ని కంటిన్యూషన్ చేస్తూనే ఉన్నా టైక్వాండోని. అండ్ తైక్వాండో అంటే it is the Olympic recognized game and one of the best speed and technical fight. దాంట్లో క్యూరోగి ఉంటుంది. క్యూరోగి అంటే ఫైట్, అండ్ పుమ్సే ఉంటుంది. పుమ్సే అంటే కటాస్ లాగా ఉంటుంది అది. సో ఇవన్నీ కూడా స్టూడెంట్స్కి వాల్యుబుల్ సర్టిఫికేట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. సో ఈ సర్టిఫికేట్స్ ద్వారా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక స్టాండర్డ్ లైఫ్ ఉంటుంది. సో హయ్యర్ ఎడ్యుకేషన్స్కి కానీ ఫ్రీ సీట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సర్టిఫికేట్స్ అన్నీ యూస్ఫుల్ అవుతుంది, ఒలింపిక్ గేమ్ కాబట్టి.
ఓకే సార్, అసలు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
Madam, Indian Book of Record దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ నుంచి టాపిక్ ఉంది. అంటే not only for the Indian Book of Record, మేము సునీత మేడం గారిని కలిసినప్పుడు, ఇంతకుముందు విక్రమ్ సార్ ఉంటుండే జడ్జ్. విక్రమ్ సార్ని ఒక 2 ఇయర్స్ కింద నేను కలిసినాము. కలిసినప్పుడు సార్ మార్షల్ ఆర్ట్ అంటే సార్కి సేవాభావం ఎక్కువ ఉండే విక్రమ్ సార్కి. సో అప్పుడు చాలామంది పిల్లలకి, అనాథ పిల్లలకి అందరికీ కూడా మీరు ట్రైన్ ఇవ్వండి మనోజ్ సార్ గారు, అది ఇది అంటే సరే సరే అని అప్పటి నుంచి సార్కి కొద్దిగా టైఅప్లో ఉంటుండే మేము. అండ్ వాళ్ళ ప్రోగ్రామ్స్లో నన్ను ఇన్వాల్వ్ చేస్తుండే. వాళ్ళ ప్రోగ్రామ్స్లో నేను మార్షల్ ఆర్ట్స్ నా స్టూడెంట్స్ అందరినీ తీసుకెళ్ళి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుండే, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మార్షల్ ఆర్ట్స్ది, తైక్వాండోది. సో అదే విధంగా అప్పటి నుంచి కంటిన్యూషన్ నుంచి నేను ఒక వన్ ఇయర్ కింద as a optometrist president, union ప్రెసిడెంట్గా మేము దాస్ నగర్లో ఒక I programme చేసినాం. ఆ ఐ ప్రోగ్రామ్కి మేడంని చీఫ్ గెస్ట్గా పిలిచినాం, సునీత మేడం కుంచాల గారిని. సో అప్పుడు మేడం అన్నారు, సార్ మీరు ఆల్రెడీ మార్షల్ ఆర్ట్స్ కదా, ఒక 500, ఒక 1000 మెంబర్స్తోనే మనం ఒక ప్లాన్ చేద్దాం, సెల్ఫ్ డిఫెన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్, ఒక 1000 అమ్మాయిలతోనే, ఓన్లీ గర్ల్స్, వాళ్ళకి మనం సెల్ఫ్ డిఫెన్స్ ఇవ్వాలి సార్ కంపల్సరీ అని చెప్తే, దగ్గర దగ్గర అనుకున్నాం కానీ ఎప్పుడు చేయలేము. సో ఏదో ఒక వాళ్ళకి స్కూల్ పిల్లలకి ఎగ్జామ్స్ అని అదని ఇదని, మళ్ళీ మేడం బిజీ షెడ్యూల్. సో మొన్న జనవరి 27th రోజు ప్రోగ్రామ్ చేసినాం మేము పెరేడ్ గ్రౌండ్లో విత్ 700-800 మెంబర్స్తోని, స్టూడెంట్స్తోని. సో ఆ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్ అయింది. అందరికీ ఒక అవేర్నెస్ వచ్చింది ఆ ప్రోగ్రామ్ వల్ల. సో పిల్లలందరికీ కూడా ఎట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి ఫ్యూచర్లో. సో దాన్ని బట్టి ఏమైందంటే మేడం సునీత కుంచల మేడం గారితో ప్రతిమారాజ్ మేడం గారు, doctor Pratibharaj, superintendent of government hospital Nizamabad. So madam గారు డిస్కస్ చేశారు అన్నట్లు. సో మేడం గారు అన్నారు, మేడం ఓన్లీ 800తోని కాకుండా పెద్ద ఎత్తులో చేద్దాం, ఒక రికార్డ్ చేద్దామని మేడం గారి అభిప్రాయం, డాక్టర్ ప్రతిమారాజ్ మేడం గారి అభిప్రాయం. సో మేము సరే అని మేము కూడా అనుకున్నాం. నేను, సూపరింటెండెంట్ సార్ పురుషోత్తం గారు అండ్ నాగేందర్ సార్ గారు వెళ్ళి మేడంతో మాట్లాడి అన్నీ అప్పటికప్పుడే అందరికీ ఫోన్ చేసి చెప్పేశారు అన్నట్లు, మేము ఇలా ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం, మాకు స్పాన్సర్స్ రిక్వైర్మెంట్. సో అనుకున్న ఒక 10 నిమిషాలనే మొత్తం సెట్ చేసేసారు అన్నట్లు ప్రతిమరాజ్ మేడం. ఆ గట్స్కి really great madam, thank you. మీరు ఫస్ట్ మాకు ఒక ఆలోచన క్రియేట్ చేసారు. సో అదే ఆలోచనని మేడం సునీత కుంచల మేడం గారు కంటిన్యూషన్ తీసుకెళ్ళారు అన్నట్లు. సో ఇది ఒక మంచి ఆలోచన, దీన్ని మనం ఎప్పుడు ఆపొద్దు. Not only the record అనే అభిప్రాయం కాకుండా చాలామంది పిల్లలకి మనం ట్రైన్ చేద్దాం, పెద్ద సంఖ్యలో నిజామాబాద్లో పెద్ద సంఖ్యలో ట్రైన్ చేద్దామని డిస్కస్ చేసినాం మేము. డిస్కస్ చేసిన తర్వాత మళ్ళీ మాకు ఇక యువి ఎట్లన్నా ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ ఎట్లన్నా చాలా పెద్ద ఎత్తులో చేస్తున్నాం కాబట్టి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ కన్నా గిన్నీస్ రికార్డ్ కన్నా మనం ప్లాన్ చేద్దామండి అని చెప్పడం జరిగింది. సో అదేవిధంగా అప్పుడు మేము యువి ఫౌండేషన్ వాళ్ళ ద్వారా మేము ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్కి వాళ్ళు ఫస్ట్ ఎంట్రీ ఫీజు ఇచ్చిండ్రు. వాళ్ళు 45,000 ఎంట్రీ ఫీజు ఉండే, ఆ 45,000 ఎంట్రీ ఫీజు యువి ఫౌండేషన్ వాళ్ళు ఇవ్వడం జరిగింది ప్రతిమరాజ్ మేడం వాళ్ళు ఫౌండేషన్స్ ద్వారా. సో దాని తర్వాత మేము నెక్స్ట్ ప్రాసెస్ ఏముందో అవన్నీ స్టార్ట్ చేసాం. ఇవన్నీ మొత్తం ఒక యూనిటీగా స్టార్ట్ అయింది. విత్ ఇన్ వన్ మంత్లో ఈ ప్రాసెస్ అన్నీ ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ అన్నట్టు. This is one of the dream project. Sunitha madam గారి యొక్క డ్రీమ్ ఉండే, చాలామంది పిల్లలకి మనం హెల్ప్ చేయాలి, ఏదో విధంగా హెల్ప్ చేయాలి. ఎందుకంటే చాలా కేసెస్ చూస్తున్నారు వాళ్ళు. ఇలాంటి కేసెస్లో ఇలాంటి పిల్లలు ఏ ప్రాబ్లం కాకుండా ఉండాలి అంటే వాళ్ళకి మనం ఏదైనా ఇవ్వాలి. ఏమి ఇస్తాం వాళ్ళకి, ఏమి ఇవ్వాలనుకుంటున్నాం మనం, ఒక కాన్ఫిడెంట్. సో వాళ్ళ కాన్ఫిడెంట్ ఎట్లా వస్తుంది, వాళ్ళకి మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తే వాళ్ళ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి సక్సెస్ చేసినాం మేము. So this is
Okay, training ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. మీరు ఒక్కరే ఇచ్చారా? ఆ సమయంలో మీ ఓన్ బిజినెస్కి ఏమైనా డిస్టర్బ్ లాంటిది అయిందా?
మేడం గారు అన్నారు ఆల్రెడీ, మనోజ్ గారు ఈ ప్రాజెక్ట్ చేయాలంటే ఫస్ట్ మీరు ఇంపార్టెంటే. మీరు కరెక్ట్ వెళ్ళి మీ టీం వర్క్ చేస్తారా, మీరు చేస్తారా తెలియదు, కానీ మొత్తం షోల్డర్ మీ పైననే ఉంది. మొత్తం అంతా మేమందరం మీ పైన డిపెండ్ అయి ఉన్నాం. ఎందుకంటే మిగతా చార్జెస్ అవన్నీ మేము చూసుకుంటాం. ఎవరికి అప్లికేషన్ ఇవ్వాలా, ఎవరిని పర్మిషన్ తీసుకోవాలి, ఎట్లా గ్యాదరింగ్ చేయాలా, అవన్నీ మేము చూసుకుంటాం. ఫస్ట్ ట్రైనింగ్ అయితే మీరే ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇవ్వాలి మీరు. ఇంత పెద్ద సంఖ్యలో మరి మీరు టైం ఇవ్వగలరా అది ఇదని మేడం గారు నన్ను అడిగారు. సో నేను అన్నాను మేడం గారికి, మేడం నా మీద ట్రస్ట్ పెట్టండి, కంపల్సరీ నేను మీ డ్రీమ్స్కి ఫుల్ఫిల్ చేస్తాను మేడం. మార్నింగ్ ఈవినింగ్ కానీ ఏ టైం అయినా కానీ సండే కానీ ఏదైనా కానీ నా ఓన్ బిజినెస్ కూడా నేను వదిలేసి టైం ఇచ్చిన మేడంకి. ఎందుకంటే ప్రాజెక్ట్ ఇంపార్టెంట్ మనకి, సక్సెస్ఫుల్ ఆఫ్ టీమ్ ఇంపార్టెంట్. మన నిజామాబాద్కి ఎంత పెద్ద పేరు వస్తుందన్నప్పుడు ఇక కొన్ని వదులుకుంటేనే కొన్ని సక్సెస్ అవుతాం మనం. సో అందుకే ఇక నేను నా బిజినెస్ కానీ ఇవన్నీ కూడా నేను నా కాలేజ్లో లెక్చరర్, నేను I subject teach చేస్తా, దాన్ని కూడా పక్కకు పెట్టేసిన. ప్రతిదీ ఇక మొత్తం టోటల్ నా మైండ్ మొత్తం ప్రాజెక్ట్. ఈ పెద్ద ప్రాజెక్ట్ని మనం ఎట్లనైనా సక్సెస్ చేయాలి. 14,000 మెంబర్స్కి మేము ట్రైన్ చేస్తాం. 14,000, not only 11,000, 14,000 నాతో జర్నీ చేసినారు. ప్రతి పురుషోత్తం సార్ కంటిన్యూ చేయనా, నాతోని జర్నీ పురుషోత్తం సార్ గారు ఉన్నారు. అండ్ అదేవిధంగా నాగేందర్ సార్ గారు ఉన్నారు. కంటిన్యూషన్ జర్నీ ఒక 1 మంత్ నుంచి మేము ముగ్గురం కూడా స్టాండర్డ్ లెవెల్లో ప్రాక్టీస్ చేస్తూనే వాళ్ళకి తీసుకెళ్తూనే ఉన్నాం. అంటే not only in the Nizamabad surrounding areas కూడా అనేది తిరిగినాం మేము. దగ్గర దగ్గర మేము పోచంపాల్ వరకు కూడా వెళ్ళి ట్రైన్ చేసి వచ్చినాం. సో ఆర్మూర్లో రమేష్ సార్ అని ఉంటారు, Purusha Ramesh sir, superintendent of court. So ఆ సార్ సహకారంతో కూడా మేము ఆర్మూర్ సరౌండింగ్స్లో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ అయితే ఉన్నాయో ప్రతి స్కూల్కి ప్రతి కాలేజ్కి సండే రోజు కూడా వెళ్ళినాం మేము. మార్నింగ్ 3 సండేస్ ఏ అయితే సండేస్ ఉన్నాయో మార్నింగ్ షెడ్యూల్ 8 o'clock వెళ్ళిపోవాలి, కార్ తీసుకొని <laughs> మేము టీమ్ మెంబర్స్ అందరం కంపల్సరీ. సో ఏ అయితే ఒక వింగ్ అన్నట్లు ఒక్కొక్క సండే ఒక్కొక్క వింగ్, లాంగ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవుట్ స్టాండింగ్ ఏరియాస్ అన్నీ దాన్ని ఆ రోజు మొత్తం క్లియర్ చేసుకోవాలి. సో ప్రతి దగ్గర మేము 1 hour 1 hour time ఇస్తాం స్టూడెంట్స్కి. సో స్టూడెంట్స్ అందరూ కూడా కొంచెం మార్షల్ ఆర్ట్స్ రిలేటెడ్ ఉన్న స్టూడెంట్స్ అందరూ ఈజీగా గెయిన్ అవ్వరు వాళ్ళు. అండ్ వాళ్ళ పర్ఫార్మెన్స్ వాళ్ళకి నచ్చింది కాబట్టి ఇంత పెద్ద ప్రాజెక్ట్లో మేము కూడా ఒక పార్ట్గా ఉండడం మాకు ఇష్టం ఉంది సార్ అది ఇది అని చెప్పి చేయడం జరిగింది వాళ్ళు కూడా. సో అదే విధంగా మేము ప్రతి ఒక్క స్టూడెంట్ని ఈ దీంట్లో ఇన్వాల్వ్ చేస్తాం. అండ్ నిజామాబాద్లో not only the students, వర్కింగ్ ఉమెన్స్ చాలామంది ఉన్నారు. ఇంకా ఇప్పుడు మనకి పోలియో డ్యూటీస్ ఉండడం వల్ల మనకి హెల్త్ వర్కర్స్ రాలేకపోయారు. హెల్త్ వర్కర్స్ కూడా మేము ట్రైనింగ్ ఇచ్చినాం. జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉన్న స్టాఫ్, డాక్టర్స్, ఆశా వర్కర్స్ ప్రతి ఒక్కళ్ళకి ఒక 1000 to 1500 మెంబర్స్కి వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చినాం మేము. బోధన్ వెళ్ళి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి. పోలియో ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు, లేకపోతే మాకు ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుండే. అండ్ ప్రతి ఒక్క కాలేజ్కి వెళ్ళినాం. ప్రతి ఒక్క కాలేజ్కి మేడం గారు లెటర్స్ ఇవ్వడం, ప్రతి ఒక్క కాలేజ్కి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి, లెటర్స్ పంపించాలి. నేను నాగేందర్ గారు లెటర్స్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళ పర్మిషన్ తీసుకొని మళ్ళీ వాళ్ళ టైం షెడ్యూల్కి మళ్ళీ అక్కడికి వెళ్ళాం. వస్తే తిరుమల ఇన్స్టిట్యూట్ కానీ, ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ కానీ, ఏ కాలేజ్ని వదలలేదు మేడం. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా మేము ఇచ్చినందుకు, మేము కష్టపడేందుకు, వాళ్ళు కష్టపడేందుకు దగ్గర దగ్గర 14,000 మెంబర్స్ని ట్రైన్ చేస్తే మాకు 11,000 మెంబర్స్ వచ్చారు. అది great success, one of the best success. అది కూడా సండే రోజు. సండే రోజు అనుకున్నాం మేము, చాలామంది ఇంట్లలో ఉంటారు, రారు. మేము అనుకున్నాం, మేము మేడం వాళ్ళు అనుకున్నాం, 8,000 మెంబర్స్ వచ్చినా 9,000 మెంబర్స్ వచ్చినా మనకి ప్రాబ్లం లేదు సార్, చేసేద్దాం ప్రోగ్రామ్ ఎట్లనైనా అనుకున్నాం. కానీ మా ఎక్స్పెక్టేషన్స్ కన్నా ఎక్కువ వచ్చారు స్టూడెంట్స్. అది గ్రేట్. అది ఎందుకంటే వాళ్ళది వాళ్ళు స్వతహాగా వస్తున్నారు, వాళ్ళు నేర్చుకున్న ఆర్ట్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి అనే ఉద్దేశంతో బాగా స్ట్రాంగ్గా ఉమెన్ పవర్ ఏందో వాళ్ళు చూపించారు, స్టూడెంట్ పవర్ ఏందో చూపించారు చాలామంది. And main important judiciary department వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేయడం జరిగింది దీంట్లో. అయితే పీఈటీ టీచర్స్ కూడా స్పెషల్ సండే వాళ్ళు ఎంతమంది పీఈటీ టీచర్స్ ఉన్నారో, లేడీ ఉమెన్స్, వాళ్ళందరూ కూడా వచ్చి ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు వెళ్ళి వాళ్ళ స్టూడెంట్స్కి ట్రైన్ చేశారు మళ్ళీ. And police department, forest department, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని మేము ట్రైన్ చేసినాం. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి మేడం గారు వాళ్ళకి అప్లికేషన్ పంపించారు, నోటీస్ పంపించారు, మీరు అందరు కంపల్సరీ రావాలి, ప్రాక్టీస్ చేయాలి, బాగుంటుంది, మనం అందరం కలిసి చేయాలి, ఇది మన పని అది ఇదని. సో అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలామంది చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు చెప్పాలంటే. ఎందుకంటే ఇట్లాంటిది ఇంకా ఫస్ట్ టైం మన నిజామాబాద్లో అని ప్రతి ఒక్కరు వచ్చి దానికి సహకరించారు. Really great. And madam గారు నా మీద నమ్మకం పెట్టుకున్నందుకు నేను 100% టైం ఇచ్చినాను మేడంకి. అండ్ ప్రోగ్రామ్ సక్సెస్ అయింది కంపల్సరీ.
ఓకే సార్, అలాగే ఇందులో ఎవరెవరు మెయిన్ మెంబర్స్ ఉన్నారు సార్?
మెయిన్ అంటే మెయిన్ మేడం సునీత కుంచాల మేడం గారు అండ్ పద్మావతి మేడం గారు అండ్ డాక్టర్ ప్రతిమరాజ్ మేడం గారు main important. And CP sir, commissioner of police మన కమలేశ్వర్ సార్ గారు అండ్ కలెక్టర్ గారు చాలా సపోర్ట్ చేశారు. కమిషనర్ సార్ చాలా చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే ground clearance, stage, mic settings ఇవన్నీ కూడా చాలా పబ్లిక్కి ప్రాబ్లం కానివ్వకుండా, అండ్ ట్రావెలింగ్ డిటిఏ సార్ గారు, ఎక్స్వే వాళ్ళందరూ గ్యాదర్ చేయడం, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలామంది అండ్ ఫౌండేషన్స్ చాలామంది వచ్చారు. ఎన్జిఓ ఫౌండేషన్స్ వాళ్ళు కూడా వాళ్ళది వాళ్ళు స్వతహాగా వచ్చి మేము స్పాన్సర్ చేస్తామని చెప్పారు వాళ్ళందరూ. ఎక్కువ స్పాన్సర్స్ అంటే ప్రతిమరాజు గారు చాలా స్పాన్సర్స్ని ఇచ్చారు. మేడంకి thanks చెప్తున్నాం మేము. ఏ ప్రాబ్లం ఎక్కడ కూడా ప్రాబ్లం కాకుండా చూసుకున్నారు.
ఓకే సార్, ఇంతమంది ఉమెన్స్ని ఏ విధంగా గ్యాదర్ చేశారు?
గ్యాదరింగ్ మెయిన్ ఇంపార్టెంట్ గ్యాదరింగ్ అంటే మేడం గారు డిటిఎస్ ఆఫీసర్స్తో మాట్లాడారు. మాట్లాడి ప్రతి ఒక్కరు ఆ రోజు ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడారు. మళ్ళీ ప్రైవేట్ సెక్టర్స్ స్కూల్స్ ట్రస్మా వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టి ప్రతి ఒక్కళ్ళు మనకి సహకరించాలి సార్, ఎందుకంటే ఆల్రెడీ పిల్లలందరూ ట్రైన్ అయిపోయారు. సో వాళ్ళు ఇక్కడికి రావాలంటే మనం వాళ్ళని తీసుకురావాలి, మళ్ళీ దింపేసి రావాలి. You have to feel that responsibility అని మేడం ఒక్క మాట చెప్పంగానే సరిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకి సహకరించారు. వాళ్ళ వాళ్ళే ముందుకు వచ్చి మేడం గారు మీరు చెప్పారు, మా అదృష్టం అది, మేము చేసేస్తాం, మేము ఎట్లాంటి ప్రాబ్లం కాకుండా మేము చూసుకుంటామని పురుషోత్తం సార్ గారు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎక్కడికి ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో కొన్ని కొన్ని స్కూల్స్కి కొన్ని కొన్ని కాలేజెస్కి ఒక్కొక్క దగ్గర 4 4 బస్సెస్ రిక్వైర్మెంట్ ఉండే, స్ట్రెంత్ ఎక్కువ ఉండే, 400 500 అని. ఇవన్నీ కూడా పురుషోత్తం సార్ గారు బాగా డీల్ చేశారు. ఎందుకంటే ఎప్పుడు ఏ సమయంలో కూడా ఇలా నోరు జారకుండా మాట జారకుండా అసలు ఎంత కూడా కోపగించుకోకుండా మంచిగా ఒక సింపుల్ వేలో డీల్ చేసాడు. ఆ స్కిల్ మంచిగా ఉంది సార్ది. హ్యాపీ సార్, మీ దగ్గర ఇన్ని రోజులు పని నేర్చుకున్నా నేను, నా భాగ్యం అది. ఇంకా చాలా నేర్చుకోవాలి, సునీత మేడం దగ్గర కూడా చాలా వర్క్ నేర్చుకోవాలి. ఇంకా ఒక్కొక్క టైంలో హ్యాపీనెస్ అనిపిస్తుంది అసలు ఆ జర్నీ సూపర్ జర్నీ. సో అందరం కలిసి ఆ గ్యాదరింగ్ మాత్రం డ్రైవర్స్కి మేడం గారు ప్రత్యేకంగా డ్రైవర్స్ అందరికీ కృతజ్ఞత చెప్పారు స్టేజ్ పైన. అండ్ బస్ని గ్యాదర్ చేయడానికి డిటిఓ సార్ని, ప్రైవేట్ ట్రస్మా వాళ్ళని అందరినీ పిలిచి మరీ వాళ్ళకి అందరికీ సన్మానం చేసినాం మొన్న మేడం గారు. And everyone feels happy. Madam మీరు ఇదే కాదు, ఇంకా ఎంత పెద్ద ప్రోగ్రామ్ చేసినా మేము అందరం బస్సులు ఇవ్వడానికి రెడీ ఉన్నాం, మాకు తోచినంత సహాయం మేము చేస్తాం మీకోసం ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఇది మేడం ఓన్ ప్రాబ్లం, ఓన్ది కాదు కదా, మేడం సోషల్ సర్వీస్ చేస్తున్నారు అక్కడ. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వచ్చి మాకు మేడం గారికి సహకరించారు. అది గ్రేట్, అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మేమందరం.
ఓకే సార్, ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటి సార్? సార్
మేడం గారు సునీత కుంచల మేడం గారు ఎన్నో కేసెస్ డీల్ చేస్తున్నారు డైలీ. సో ఎప్పుడు కలిసిన ప్రతిసారి కూడా మనోజ్ గారు ఒక పెద్ద పెద్ద ప్రాజెక్ట్ చేయాలి మనం, ఏదైనా ఒక దగ్గర దగ్గర 6 months 1 year నుంచి కూడా మేము ఇదే డిస్కషన్ చేస్తూ ఉంటున్నాం. బట్ అదేందో ఇప్పుడు అనుకోకుండా 2024లో అది మాకు సక్సెస్ అయింది. మేము అదే అనుకుంటాం, మేడం గారు ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కానీ but this is the time. ఈ 2024 రియల్లీ గ్రేట్, పెద్ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అనుకోకుండా సక్సెస్ఫుల్ అది.
సో దీని ఏం ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక కాన్ఫిడెంట్ రావాలి, ఒక అమ్మాయికి ఒక కాన్ఫిడెంట్ ఇవ్వాలి, అండ్ వాళ్ళది వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి. And not only for this, ఈ ప్రోగ్రామ్ అయ్యే వరకనే కాకుండా మేము పీఈటీలను ఎందుకు ట్రైన్ చేసినామంటే ఈ డైలీ యాక్టివిటీలో దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అన్న 1 అవర్ అన్న దీన్ని కంపల్సరీ పిల్లలకు మీరు ఈ టెక్నిక్స్ నేర్పియాలి. ఇది స్టాండర్డ్ ఉండాలి, ఈ స్టాండర్డ్ని కూడా మీరు కంటిన్యూషన్ చేయాలి. పిల్లలని ఈ ప్రోగ్రామే కాకుండా కంటిన్యూషన్ ప్రాసెస్లో ఈ ట్రైనింగ్ ఇస్తా పోతే వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. వాళ్ళు వాళ్ళు ఎక్కడ వెళ్ళినా కూడా fearlessly they can go forward అనే ఒక ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని మెయిన్ ఏమైతే అదే, ఇంకా ఏదో ఉద్దేశించి కాదు.
ఓకే సార్, జిల్లా జడ్జి సునీత కుంచాల గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
మేడం గారి గురించి చెప్పాలంటే అసలు ఈ జర్నీలో మర్చిపోని మేడం ఫస్ట్. ఎందుకంటే ఎట్లాంటి ఎంత పెద్ద ఇది వచ్చినా కూడా దాన్ని సింపుల్గా క్లియర్ కట్ చేసేస్తారు. నేను స్వతహాగా మేడం నేను ఉండి చూసినాను మేడం యాక్టివిటీ ఎట్లా ఉందా అంటే అంత డ్యూటీ డ్యూటీ టైం డ్యూటీ, దాని తర్వాత మొత్తం మళ్ళీ ప్రాజెక్ట్ ఏమైంది, ఎంతమంది అయినారు, ఏం చేసారు, నా నుంచి ఇంకా ఏమైనా మీకు సహాయం కావాలంటే చెప్పండి, నేను ముందుండి చూసుకుంటాను, మీరు ఏం బాధపడకండి, ఎవరితో మాట్లాడాలి చెప్పారు, ఏ పర్మిషన్ కావాలో చెప్పండి, ప్రతి ఒక్కరితో మనం మాట్లాడదాం, పర్మిషన్ తీసుకుందాం, అది నా బాధ్యత, మీ అందరికీ పర్మిషన్ ఇస్తాను, మీరు మాత్రం మీ డ్యూటీస్ని మీరు కంటిన్యూషన్ చేయండి మనోజ్ గారు. అండ్ పురుషోత్తం సార్ గారు రియల్లీ గ్రేట్, ఆయన స్పీడ్ స్పీడ్ వర్క్ చేస్తూ ఉంటారు, మంచి ఒక యాక్టివిటీ, ఒక వర్క్ చేసిన ఫీలింగ్ లేకుండా చేసారు మాకు. Thank you sir. So madam గారు ఎలా ఆలోచిస్తారంటే, చిన్న ఎగ్జాంపుల్, ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేసాం, ఇది ఇంత పెద్ద ప్రాజెక్ట్ని మేడం డిఎల్ఎస్ఏ పేరు మీద చేశారు, అది అసలు వండర్ఫుల్. ఎందుకంటే దాంట్లో మేడం నేమ్ ఒక్క దగ్గర కూడా లేదు. నేను అనుకున్నాను మేడం పేరు మీద వస్తుంది ఏమో, మేడం అంటారేమో అనుకున్నాం, కానీ మేడం పేరు మీద అసలు లేదు, డిఎల్ఎస్ఏ పేరు మీద ఉంది. District legal services of authority అనే ఒక డిస్టిక్ పేరు మీద నిజామాబాద్ డిస్టిక్ మనం హైలైట్ చేస్తున్నాం. సో నిజామాబాద్ డిస్టిక్ నుంచి మనం చేస్తున్నాం కాబట్టి మనం డిఎల్ఎస్ఏ అనే పెట్టాలి అనే ఉద్దేశం. ఎందుకంటే క్రెడిట్ నా కోసం లేదు, నా గురించి కాదు ప్రోగ్రామ్, అందరి గురించి, మన నిజామాబాద్ పిల్లల గురించి అని ఫస్ట్ నాకు నచ్చింది అక్కడ మేడం గారు. అబ్బా సూపర్ ఇంప్రెస్డ్. సెకండ్ ఏంటంటే ప్రతి పిల్లలకి సర్టిఫికేట్ ఇస్తున్నాం మేము, those who participated in this program, ఎవరైతే పార్టిసిపేషన్ చేసారో అమ్మాయిలు కానీ ఉమెన్ కానీ ఎవరైనా, వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వాలి, వాళ్ళు మర్చిపోవద్దు, ఇట్లాంటి ప్రోగ్రామ్ని ఎప్పుడు మర్చిపోవద్దు అనే ఉద్దేశంతో సర్టిఫికేట్ ఇస్తున్నారు. అండ్ థర్డ్ వన్ ఏంటంటే పిల్లలందరూ స్టేజ్ పైన లేరు, సో వాళ్ళకి ఎండ కొడుతుంది. మనకు కూడా స్టేజ్ పైన స్టేజ్ అవసరం లేదు, పైన టెంట్ అవసరం లేదు, మనం కూడా ఎండలోనే ఉండాలని ఒక ఆ మైండ్ సెట్ ఎవరికి వస్తుంది చెప్పండి. పిల్లలు ఎట్లా ఉన్నా కూడా మనం మాత్రం మంచిగా కూర్చుందామని ఒక ఆలోచన ఉంటుంది అందరికీ. బట్ మేడం స్పెషల్గా చెప్పారు, పిల్లలందరూ ఎండలో ఉన్నారు, సో మనం కూడా ఎండలోనే ఉందాం, మనకు కూడా టెంట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, మనం పిల్లలతో కూడా మనం కూడా కష్టపడాలని గ్రేట్. అసలు అలా ఆలోచించడం కూడా గ్రేట్. మనకి సునీత కుంచల గారి మేడం గారు మనకు దొరకడం మన NIZAMABAD అదృష్టం అది. అండ్ పిల్లల గురించి అయితే ఎప్పుడూ పాజిటివ్ వేలోనే, వాళ్ళకి ఇంకా ఏదైనా ఇవ్వాలి, ఇంకా ఏదైనా ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మేడం ఈ స్టాండర్డ్లో ఉంటారు. సో నేను చూసింది ఏంటంటే డెడికేషన్ ఆఫ్ వర్క్ మేడంది. నైట్ 10:30 11 o'clock కూడా అందరూ పోలీస్ వాళ్ళు, సిఐ సార్ వాళ్ళు అందరూ ఉన్నారు. సో వాళ్ళతో మేడం గారు కూడా మేము కూడా అక్కడ ఉన్నాం. వచ్చి వర్క్ జరుగుతుందా లేదా ప్రతిదీ అప్డేట్, ప్రతి వర్క్ ఎంత నడుస్తుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతలేదు, ఎక్కడ డిస్టర్బ్ అవుతుందా, పిల్లలకి ఏం ప్రాబ్లం కాకుండా చూసుకోవాలి అనే ఒక దీంతో ముందుకు వెళ్తూ ఉంటారు. అండ్ ఎప్పుడు ఒక యాక్టివ్నెస్ మేడంని చూస్తే ఒక కథం, మనకి ఎంత బాధలు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి, అంత గ్లో ఉంటుంది మేడం ఫేస్. అండ్ యాక్టివ్నెస్ ఎక్కువ వస్తుంది మేడం చూడగానే కథం, ఇంకా ఏదో చేయాలనే ఉద్దేశం మనకు వస్తుంది. ఫస్ట్ ఇన్స్పైర్ అవుతూ ఉంటాం మేడం చూడగానే. సో ఈ జర్నీలో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ నేర్చుకున్నాను నేను పెద్దవాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి. Thank you madam. Madam గారి గురించి చెప్పాలంటే ఇవి.
ఓకే సార్, ఎన్నో మంచి మంచి ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. అసలు మీ గోల్ ఏంటి మెయిన్గా ఫ్యూచర్లో?
మేడం ఇట్లాంటి ఇంకా మంచి మంచి గోల్స్. ఇప్పుడు మేము వీళ్ళకి ఫిజికల్గా ట్రైన్ చేసినాం, వీళ్ళని ఇంకా మెంటల్లీ కూడా స్టాండర్డ్గా చేయాలా, వాళ్ళది వాళ్ళు వెళ్ళి ఎక్కడికన్నా కూడా ఫీర్లెస్లీ వెళ్ళాలి, ఇంకా ఇట్లాంటి ప్రాజెక్ట్స్ ఇంకా ఎన్నో చేయాలనుకుంటున్నాం. సో మేడం గారి సహకారం, ప్రతిమరాజు గారి సహకారం, కమిషనర్ గారి సహకారం, కలెక్టర్ గారి సహకారం వీళ్ళు ఉంటే we can do many things in NIZAMABAD. ఇంకా చాలా చేస్తాం మనం, చేయాల్సి వస్తుంది, ఇంకా చేస్తాం కూడా 100%.
ఓకే సార్, చివరగా ఏం చెప్తారు K6 నుంచి?
ప్రతి మీడియా వాళ్ళందరికీ కూడా మేము thanks చెప్తున్నాం, కృతజ్ఞతలు ఉంటాం ఎప్పుడు. మేము ఇప్పుడు not only this, ఈ ప్రోగ్రామ్ ఉందని నేను ఇక్కడికి రాలేను, ఇప్పటికీ ఇక్కడికి K6కి ఒక 4 to 5 times వచ్చినా నేను. కొంతమంది స్టూడెంట్స్ నేను బ్లాక్ బెల్ట్ తీసుకెళ్ళినప్పుడు వచ్చినాం, కొంతమంది నా స్టూడెంట్స్ ఛాంపియన్షిప్స్లో మెడల్ కొట్టినప్పుడు వచ్చినాం, అండ్ నేను జనరల్ సెక్రటరీ అయినప్పుడు వచ్చినాను, అండ్ స్టాండర్డ్ ద్వారా వచ్చినా నేను ఇక్కడికి, ఇప్పుడు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ద్వారా వచ్చినాను నేను ఇక్కడికి. సో ఫ్యూచర్లో ఇట్లాంటి ఇంకా ఎన్నో చేస్తాను. K6 మేము ఎప్పుడు మర్చిపోం. K6 వాళ్ళు ఎప్పుడు మాకు మా అప్డేట్స్ని ఇస్తూనే ఉంటారు. సో K6 వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇంకా ఎన్నో ఫ్యూచర్లో కూడా మేము మీ సహకారంతో చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Okay sir, thank you. మరెన్నో ప్రాజెక్ట్ చేస్తూ ఇలాగే ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇండియన్ రికార్డ్ సాధించినందుకు K6 తరఫున కంగ్రాచులేషన్స్ సార్.
Thank you.
ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.